అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని ఆశిస్తూ ప్రతి పిల్లలకి ఉపయోగపడే మరో కొత్త అంశంతో మీ ముందుకొచ్చాను. ప్రతి తల్లిదండ్రులు తాము ఎంత కష్టపడినా పర్వాలేదు, తమ పిల్లలు మాత్రం ఆరోగ్యకరమైన జీవితాన్ని కలిగి జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించాలి, మన కళ్ళ ముందే వాళ్ళు సంతోషంగా ఉండాలని కోరుకుంటారు. ప్రతి తల్లిదండ్రుల కల అది. కానీ ఎంతో గారాబంగా పెంచుకున్న పిల్లల ప్రాణాలు గాల్లో కలిసిపోతే ఆ తల్లిదండ్రులకు ఎంత నరకం. ఇది వినడానికి చాలా కఠినంగా అనిపించినా మనం రోజు వార్తల్లో, పేపర్లో చూస్తున్న వాస్తవం. పలానా కాలేజీలో ద్వితీయ సంవత్సరం చదువుతున్న అబ్బాయి ఆత్మహత్య లేదా అమ్మాయి ఆత్మహత్య, ఇవి మనం తరచూ వింటున్న దిగమింగలేని నిజాలు. వీటికి కారణం ఎవరు? ఒత్తిడి పెంచుతున్న విద్యా సంస్థలా? వారికి జీవితంలో ఏదైనా సమస్య వస్తే తట్టుకోగలిగే మనోధైర్యాన్ని నేర్పని తల్లిదండ్రులా? ఎవరి కారణం? పరీక్షల్లో మార్కులు తక్కువ వచ్చాయనో, తమ తోటి విద్యార్థులు ఏదో అన్నారనో, ఉపాధ్యాయులు మందలించారనో, ఇష్టపడిన అమ్మాయి తిరస్కరించిందనో, ఇలా చిన్న చిన్న కారణాల వల్ల నిండు జీవితాల్ని బలి చేసుకుంటున్నారు. కానీ వారిని కన్న తల్లిదండ్రులకు మాత్రం అది జీవిత శిక్ష అని అర్థం చేసుకోలేకపోతున్నారు. కానీ ఇలాంటి ఆలోచనలు పిల్లల్లో రాకుండా చేసే బాధ్యత మనదే. మంచి చదువుల కోసమో, ఇంట్లో ఉంటే ఫోన్లు, టీవీల వల్ల చదువు మీద ఏకాగ్రత చూపించడం లేదనో వారిని హాస్టల్స్లో పెడుతున్నాం. కొంతమంది పిల్లలకు ఒక మంచి అలవాటు ఉంటుంది. మనసులో ఉన్న బాధనైనా సంతోషాన్నైనా వెంటనే ఎదుటివారికి షేర్ చేసుకుంటారు. అలాంటి వారికి జీవితంలో ఏది కష్టంగా అనిపించదు. కానీ కొంతమంది పిల్లల మనస్తత్వం దానికి భిన్నంగా ఉంటుంది. వాళ్ళు అంత త్వరగా ఎవరికి దగ్గర కాలేరు. ఎలాంటి కష్టమైనా ఎవరికీ చెప్పుకోలేరు. తమలో తామే బాధపడుతూ ఉంటారు. అప్పుడే జీవితంలో ధైర్యాన్ని కోల్పోతారు. మరణమే ఏకైక మార్గం అనుకుంటారు. వారి చిన్న వయసుకి అది చాలా పెద్ద నిర్ణయం. అందుకే పిల్లల్లో షేరింగ్ చిన్నప్పటి నుంచి అలవాటు చేయండి. చాలా కష్టపడి పైకి వచ్చిన వారి జీవితాలని ఆదర్శంగా చెప్పండి. మానవ జన్మ యొక్క గొప్పతనాన్ని తెలియచేయండి. జీవితంలో ఎంతటి కష్టం వచ్చినా ఎదుర్కోవాలని వారిలో ధైర్యాన్ని నింపండి. కష్టం అనగానే వాళ్ళు చేసిన తప్పైనా పర్వాలేదు, తల్లిదండ్రులకు పంచుకుంటే దానికి తగిన పరిష్కారం ఇస్తారు అనే భరోసా వాళ్ళకి ఇవ్వండి. వాళ్ళు చిన్న చిన్న తప్పులు చేస్తే ఏదో చేయకూడనివి చేసినట్టు వాళ్ళని కించపరిచి వాళ్ళు రెండోసారి ఏదైనా మనకి చెప్పుకోవాలంటే ఆలోచించే పరిస్థితి తీసుకురాకండి. ఎందుకంటే మన చుట్టూ ఉండే సమాజంలో గౌతమ బుద్ధులు, మహాత్మా గాంధీలు లేరు. ప్రతి ఒక్కరూ ఏదో ఒక సమయంలో తప్పు చేసిన వాళ్ళే. సో పిల్లలకి క్షమాతత్వం అలవర్చుకోండి. అప్పుడే సమాజంలో ఇలాంటివి జరగకుండా ఉంటాయి.
నాకు ఇద్దరు అబ్బాయిలే. మా పెద్ద బాబుకి బుక్ రీడింగ్ అంటే చాలా ఇంట్రెస్ట్. మా ఇంట్లో inspirational stories, attitude, motivational, spiritual books ఇలా ఒక పెద్ద లైబ్రరీ ఉంది. వాడి వయసు ఇరవై సంవత్సరాలు, కానీ ఒక హండ్రెడ్ బుక్స్ అయినా చదివి ఉంటాడు. సో వాడికి నేను కొత్తగా ఎమోషనల్ స్ట్రెంగ్త్ ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నాకన్నా ఎక్కువే ఉంది వాడికి. ఇక మా చిన్నోడి విషయానికి వస్తే అలా కాదు, ఎక్స్ప్రెసివ్ అండ్ అందరి అమ్మలకి తెలియందే ఉంది, చిన్నవాళ్ళంటే అమ్మ కూచిళ్ళు కదా. వాడికి ఒకే ఒకటి చెప్పాను, లైఫ్లో చిన్నదైనా పెద్దదైనా ఎలాంటి సమస్య వచ్చినా వెంటనే నాకు షేర్ చేయి, ఎక్కడున్నా సరే దానికి నేను సొల్యూషన్ చెప్తాను. అంతేగాని అది మనసులో పెట్టుకొని ఎప్పుడు నువ్వు కుంగిపోవద్దు అని మాట కూడా తీసుకున్నాను. వాడు కూడా అలాగే అన్నీ షేర్ చేస్తాడు. అలాగే చదువు విషయంలో కూడా పిల్లలకు ఒకటే చెప్తాను, మీరు ఎంతవరకు ఎఫర్ట్ పెట్టగలరో అంతవరకు పెట్టండి, దానివల్ల వచ్చే రిజల్ట్ ఇంకా తర్వాత దైవాధీనం. అమ్మలుగా మన పిల్లల్ని కంటిరెప్పలుగా కాపాడుకునే బాధ్యత మనదే కదా. నా ఆలోచన మీ అందరికీ నచ్చిందని ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు. సర్వేజన సుఖినో భవంతు.